ఇంకేమైనా ఉందా? ఆర్యా త్రీ మీరు అడిగేది అదే కదా. నేను సుకుమార్ కలిసి సినిమా ఇప్పుడు చేస్తాం. లవ్ స్టోరీయా? అంటే ఆర్యానే కొంచెం కొంచెం ఎక్సెంట్రిక్ క్యారెక్టరు, ఆర్యా టూ వచ్చేసరికి బాగా కొంచెం ఎక్సెంట్రిక్ క్యారెక్టరు, ఆర్యా త్రీ వచ్చేసరికి పిచ్చోడై ఉండాలేమో. సో పిచ్చోడ్ సబ్జెక్ట్ ఏమో రెడీ అయితే ఆర్యా త్రీ చేస్తాం. All right, thank you very much. Thank you everybody. I wish the entire team all the best and I hope you support this film. This film coming on August fourth. See you all again. Thank you. Thank you very much. Thank you.
Thank you thank you so much Allu Arjun garu for gracing the event and me best wishes ని Darshakudu
I wish you all the best Lobo. నీకు చాలా పబ్లిక్ డిమాండ్ ఉంది. బట్టలు బాగున్నాయి. ఇలాంటి స్టైల్ ఎప్పుడు నేను సినిమాలో ట్రై చేస్తాను. అంటే మరీ ఇలాంటి హెయిర్ స్టైల్ కొట్టుకుంటానే లేదా డౌట్, కానీ డ్రెస్ అయితే ట్రై చేస్తాను. Thank you. Thank you.
Thank you thank you so much Allu Arjun garu for gracing the event and best wishes ని Darshakudu టీమ్ కి తెలియజేసినందుకు. Thank you so much on behalf of the team.